Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను శరీరానికి ఎంతో బలాన్ని ఇచ్చే మినుములు సొరకాయతోని ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైసు రోటీలోకి సూపర్గా ఉంటుందండి. మనకి సొరకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. మినపప్పులో ప్రోటీను, ఎముకల్ని కూడా బలంగా ఉంచుతుందండి ఈ పప్పు. ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా మినుముల్ని కానీ మినపప్పునైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో మినుములు లేకపోతే మినపప్పు, తెల్లపప్పు ఉంటుంది కదండి, ఇడ్లీ కోసం తీసుకునేది, ఆ పప్పుతోనైనా చేసుకోవచ్చు. ఈ మినుములు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతున్నాయి కాబట్టి ఓసారి అయితే ఇలా ట్రై చేయండి. శుభ్రంగా కడిగిన తర్వాత అందులోకే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం పొడి, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. అందులోకే 1 టీ స్పూన్ వరకు నూనెని వేసుకొని ఓసారి అంతా కలిపేసి కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5-6 విజిల్లు మీడియం ఫ్లేమ్లో వచ్చేలాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల పప్పు మెత్తగా ఉడికిపోతుంది, కానీ మళ్ళీ చూడ్డానికి మాత్రం పలుకుగానే ఉంటుంది. అలానే ఉండాలండి. విజిల్ అంతా పోయిన తర్వాత చూడండి, ఇలా చూడ్డానికి పలుకుగానే ఉంది కదా, కానీ తిన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ఓసారి కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు కోసమని ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక 5-6 వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 2 తీసుకొని చిదుముకొని వేసుకొని వెల్లుల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు, ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ మరి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయొద్దు. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. ఈ సొరకాయ ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు ఉంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఓసారి అంతా కలిపేసి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఓసారి కలిపేసి ముందుగా ఉడికించుకున్న మినుములు ఉన్నాయి కదా, ఆ మినుముల్ని వేసుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మినుములు వేసుకున్న తర్వాత అంతా ఓసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా 3-4 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటే టేస్టీగా ఉండే మినుములు సొరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఓసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ పాతకాలం నాటి వంట నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.